Audio Jungle. Audio Jungle.
బాబు, ఇది మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం. ఈ మడతలు ఎక్కువ ఉంటాయి. ఈ యొక్క రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా, అది ఏ పార్టీకి మద్దతు ఇచ్చినా కూడా పార్టీల పరంగా వేరు, సమస్యల పరంగా వేరు, ప్రతి ఒక్కరిని ఎదిరించైనా కానీ బీసీలకు న్యాయం చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఒక ప్రణాళికతోటి ముందుకెళ్తా ఉన్నాము. అదేవిధంగా ఆగస్టు ఏడున మరి పంజాబ్లోని అమృత్సర్లో జరగబోయేటటువంటి మండల్ డే కూడా బీసీ సంక్షేమ సంఘం ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ జరగబోయే కార్యక్రమాన్ని మరి ఈ యొక్క రాష్ట్రం నుంచి అందరూ కూడా ఇప్పుడు మనం చూస్తే ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో బీసీ సంక్షేమ సంఘం సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి సభ్యులు వారు తీసుకుంటున్న నిర్ణయాలు, వారు తెలియజేస్తున్నటువంటి సంఘీభావం, వారు వాటి మీద
నామాల శంకరయ్య రాష్ట్ర అధ్యక్షులు పేరు కేశవ శంకర్రావు గారు, శ్రీకృష్ణ పరమాత్ముడు, కాంతి కుమారుడు, అర్జునుడు.
ఒక్క మాట నేను చెప్పాలని
చెప్పే చెప్పే
ఉపప్రాయం నుంచి
నీకు రెండు నిమిషాలు టైం ఏదైనా చెప్పండి, మీ మనసులో ఏదైనా చెప్పండి.
ఉపప్రాయం నుంచి వచ్చింది.
చెప్పే చెప్పాను.
బావా బావా, నువ్వు ఎక్కడి నుంచి రాగలటకు?
బావా, ఉపప్రాయం నుంచి వచ్చుతున్నావు.
అటు వెళ్ళరంచుకోవేత్తులేకరా.
బావుడ మనసులో నీవు అన్నలం తమ్ములం సంగ్రామమునల్వా.
రూపాయలు వెచ్చించి స్థలం కూడా కొన్నాం. ఇంకా దానిలో కూడా కొంత ఇంకా రిజిస్ట్రేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది కూడా చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెద్ద పండుగ వాతావరణం లాగా యూనివర్సిటీ పక్కనే మరి శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంక ఇతర పక్ష నాయకులు అందరితో కూడా ఒక పెద్ద కార్యక్రమం కూడా త్వరలోనే పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం. దానికి కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా కావాలి. ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా దీని భాగస్వాములు. ఈ సంఘం అనేది ఏ ఒక్క కులానికో ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు. మీరు ముందుగా తెలియజేసుకో తెలియజేయాల్సింది ఏంటంటే ఈ సంఘం అనేది ఇరవై ఆరు జిల్లాలో ఉన్న బీసీ కులాలు ఉన్న ప్రతి కులానికి సంబంధించింది. అందరూ దానిలో భాగస్వాములే. దీంట్లో ఈ కేశవ శంకర్రావు అనే వ్యక్తి ఒక మీ జీతగాడిగా పనిచేస్తున్నాం. ఈ యొక్క సంస్థని కాపాడటానికి ఎవరన్నా పది రూపాయలు ఇస్తే ఆ నిధిని భద్రపరిచి రాష్ట్రంలో మీకు దానికంటూ ఒక కార్యక్రమం చూపించే విధంగా మేము మనం పనిచేస్తున్నాం తప్ప గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా పనిచేస్తూ ఉన్నాం. భార్య బిడ్డలు కూడా వదిలి రాత్రనక పగలనక అన్ని జిల్లాలు తిరుగుతూ ఉన్నాం. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా తిరుగుతూ ఉంటే మరి ఈ రోజున మన సంఘం యొక్క అభివృద్ధి అనేది మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయం. కనుక ముందుగా ఒక్కొక్కరు వరుసను అట్లించి ఇది రాదా, ఎవరైనా సరే ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షుడు గట్టిగా పనిచేస్తేనే కింద వారు కూడా పనిచేస్తారు. ముఖ్యమంత్రి పనిచేస్తేనే మంత్రులు పనిచేస్తారు. మరి మీరు కూడా జిల్లా అధ్యక్షులు అనేవాళ్ళు గట్టిగా పనిచేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి. లేదు మీకు పని భారం ఎక్కువైపోయింది మేము చేయలేము అనుకుంటే ఇంకా ఇతరులకు ఎవరికైనా అవకాశం కల్పించి మీరు ప్రమోషన్ తీసుకోవటానికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే బీసీ సంఘం అంటే ఈ రాష్ట్రంలో మన సంఘం తప్పితే ఏ సంఘం కూడా పనిచేసేటువంటి దాఖలు కూడా ఎక్కడ లేవు. ఎందుకంటే మన సంఘం యొక్క ప్రతిష్టత వాళ్ళ ముఖ్యమంత్రి కానీ, వాళ్ళ ప్రధానమంత్రులు కానీ, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కానీ బీసీల కోసం పోరాటం చేస్తుంది మన యొక్క సంఘం అనేటువంటి సమాచారాన్ని అందరికి వెళ్ళిపోయింది. ఇంకా దాని గురించి మనం మనం తిరిగిన ఈ తొమ్మిది సంవత్సరాల్లో సంక్షేమ సంఘం అనేది పార్టీలకు అతీతంగా మనందరూ కూడా కష్టపడి, మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు కనుకనే ఇవాళ సంఘానికి ఒక ప్రతిష్టత వచ్చింది, ఈ సమాజంలో ఒక గుర్తింపు వచ్చింది. ఈ ప్లాట్ఫారాన్ని భవిష్యత్తు తరాల వారికి మనం అందించాలి. ఎందుకంటే గతంలో కొన్ని సంఘాలు పెట్టినా చేసినా వాళ్ళు ఏదో స్వార్థం కోసం అని ఇంకో దాని ఇంకో దానికోసం ఉపయోగించుకున్నారు. కానీ మన సంఘం అయితే మాత్రం అలా కాదు. మన సంఘంలో పనిచేసే వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎమ్మెల్సీలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. ఏ సంఘంలో కూడా ఇంత విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చేటువంటి దాఖలు ఎక్కడ లేవు. ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. గతాన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా వెనక తిరిగి ఆలోచన చేయండి. ఇవాళ మనం సమావేశాన్ని ముగించేటప్పుడు అన్ని విషయాలు కూడా చెప్తాను. దయచేసి మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమరాజు గారు, బండారు సోమరాజు గారు, అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటరు మరి మన బ్రహ్మానంద శర్మ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి బాదులు శ్రీనివాస్ గారు రాష్ట్ర కార్యవర్గం నుంచి ఈరోజు ఇక్కడికి రావటం కూడా జరిగింది. ఎందుకంటే మీతో కూడా వాడు కూడా భాగస్వాములుగా పాల్పంచుకోవాలని వాడి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మీరు.
ఐక్యత, కేసరి శంకర్ గారి నాయకత్వం. గట్టిగా చెప్పండి అన్న, అందరూ సైలెంట్ గా ఉత్సాహం తగ్గింది.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
అందరికీ బాధవ నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఈ రోజున కేసరి శంకరరావు గారి నాయకత్వంలో జూలై పదహైదవ తేదీన బీసీ సంఘాలందరూ కూడా, జిల్లా బాధ్యులందరూ కూడా ఘనంగా జన్మదిన కార్యక్రమాలు జరపాలని ఈ సభా వేదిక నుంచి చాలామంది వక్తలు చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాం. మంచి మంచి ఉద్యమకారులందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన శంకరన్న గారు. నిజంగా ఎన్నో ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. మేము గొప్ప మేము గొప్ప అని చెప్పుకుంటున్నారు. చిత్తశుద్ధి లేని సంఘాలు ఎన్నో ఉన్నాయి. ఒకే ఒక సంఘం శంకర్ గారి నాయకత్వంలో చిత్తశుద్ధితో పని చేసినటువంటి సంఘం ఏదైనా ఉంది అంటే మన శంకర్ గారి గారి యొక్క నాయకత్వమే మన రాష్ట్రంలో ఉంది. అన్నీ ఉన్నాయి. ఎక్కడ అనంతపురంలో ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి. అనంతపురాన్ని విషయానికి వస్తే ఒకవైపు ఒక నేను రాష్ట్ర నాయకుడిని, నేను ఆ నాయకుడిని, ఈ నాయకుడిని చెప్పుకుంటారు. మరి అరవై ఎనిమిది ఏళ్ల వయసులో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలందరినీ, బీసీ నాయకులందరినీ కలుపుతూ బీసీ నాయకత్వాన్ని బలంగా తీసుకెళ్లడంలో ముందున్నటువంటి నాయకత్వం ఎవరైనా ఉంది అంటే ఒక శంకర్ గారు శంకరన్న గారి నాయకత్వమే బలంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. మరి అందుకని ఈ రోజున నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఈరోజు గెలవడం జరిగింది అంటే దానికి మన శంకరన్న గారి మద్దతు తెలపడం, మీరందరూ కూడా ఆయా జిల్లాల అందరూ కూడా ప్రతి ఒక్కరు పని చేసేటమంటే ఈ రోజు ఈ గెలుపు కూడా మనవంతు కూడా సహకారం అందించాం. ఏదేమైనా ధర్మవరం విషయాన్ని కూడా చెప్తాను. ధర్మవరంలో నేను ఉద్యోగస్తుని, నేను డైరెక్ట్గా పనిచేయలేను కాబట్టి గిర్రాజు రవణ గారు మా శంకర్ గారి నాయకత్వంలో అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ సత్య ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. మరి ఆయనకు ఆపోజిట్ ఎవరయ్యా అంటే ఆయన పెద్ద నరకాసురంతో సమానం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. మరి ఆయన సత్యకుమార్ ఎక్కడ గెలుస్తాడే, ఆ సత్యకుమార్ ఎక్కడ గెలుస్తాడు, అనంతపురం జిల్లాలో ఓడిపోయే నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఓన్లీ ధర్మవరం అని చెప్పేవారు. మరి మన నాయకత్వం శంకర్ గారి నాయకత్వంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక నినాదాన్ని ఇచ్చాడు. ఏ నినా ఏ నినాదం అయ్యా అంటే ధర్మవరం గడ్డ బీసీల అడ్డ అని చెప్పి గట్టిగా మాట్లాడి బీసీల నాయకులు బీసీలందరినీ కూడా మొబిలైజ్ చేసి చైతన్యపరచపరిచి ఈ రోజున అక్కడ మనం గెలిచాము. మూడు వేల ఐదు వందల మెజారిటీతో గెలిచాము.
ఏడు వందల చిల్లర, మూడు వేల ఏడు వందల చిల్లర.
మూడు వేలతో మరి ఆ విధంగా ఓడిపోతుంది అనేటువంటి నియోజకవర్గంలో ఒక బీసీ వ్యక్తి గెలిచాడే అంటే ఓన్లీ శంకరన్న గారి నాయకత్వం మేము మనం అక్కడ బలంగా పనిచేసాం. మరి ఎందుకు చెప్తున్నామంటే శంకరన్న గారు చెప్పారు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఫోన్ చేశాడు నాకు, తమ్ముడు మీ యొక్క కష్టం ఫలించింది, బాగా పనిచేశారని. సరే అన్న ఇవన్నీ పక్కన పెడదాం, ఏ నినాదం గెలిచింది, ఏ నినాదం పనిచేసిందో కరెక్ట్ చెప్పన్నా అని చెప్పారు. ఇదే సత్యకుమార్ యాదవ్ గారికి. మా తమ్ముడు అప్పుడు ఏమనుకోండి కానీ నిజంగా బీసీ నినాదం చాలా బలంగా పనిచేసిందని చెప్పి ఆయన నోటి నుంచే మనం పలక చెప్పించేటట్టు చేశామంటే అది శంకరన్న గారి నాయకత్వం. మేము ఉద్యోగస్తులని పక్కన పెట్టాం, మీ మాదిరి పనిచేసా, ఎవరికి భయపడలే. నా మీద ఎన్నో రకాలుగా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. ఏ ప్రయత్నం చేసినా కూడా మా వెనకల ఒక శక్తి ఒక ఉంది అని చెప్పి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఏదేమైనా నాయకులారా, కులాల ఐక్యత ఎప్పుడైతే చాటుతామో అత్యవసరం. ఇప్పుడు రెడ్లది అయిపోయింది, కమ్మలది అయిపోయింది, కాపులది అయిపోయింది, భవిష్యత్తు బీసీలదే. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైతే మనం అందరం కూడా కులాలందరినీ ఏకం చేసుకొని ముందుకెళ్తామో ఆ రోజు రాజ్యాధికారం మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. అడుక్కుంటే రాదు, ఆక్రమించాలి కానీ మనము అడుక్కోవాల్సిన అవసరం లేదు. శంకరన్న గారికి మనకి ఏదో పదవి ఏంటి పదవి ఏంటి అని మనమేద అడుక్కునేది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బలమైనటువంటి సంఘం మన బీసీ సంఘం. ఇతర సంఘాల మాదిరి మనపై లాలోచన పడలే. కష్టపడ్డాం, బహిరంగంగా మీటింగ్ పెట్టాం, బహిరంగంగా మద్దతు తెలిపాం, బహిరంగంగా గెలిపించుకున్నాం. ఈ రోజున వాళ్ళు మనల్ని గుర్తించే వాళ్ళు కానీ మనం అనుకోవాల్సిన పని లేదు. మనం ఆ స్థాయికి ఎదగాల, అది నేను చెప్పుకుంటున్నా. మన నాయకుడిని మన బలంగా ఎప్పుడైతే తీసుకెళ్తామో మన సంఘం బలంగా ఉంటుంది, మనం బలంగా ఉంటుంది, మన మాట బలంగా ఉంటుంది, మన కార్యక్రమాలు కూడా బలంగానే ఉంటాయి. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఊరికి వచ్చామా, కండువా వేసుకున్నామా, ఫోటోలు తీసుకున్నామా, వచ్చి పేపర్లు వచ్చి కాదు. దయచేసి చిత్తశుద్ధితో పనిచేయండి. తక్కువ కాలంలోనే మనం సాధిస్తాం. మనం చెప్పాడు ఎవరో సోదరుడు పవన్ కళ్యాణ్ ఆ విధంగా అనేక రకాలుగా కామెంట్లు చేశారండి. కామెంట్తోనే ప్రారంభమవుతుంది ఏ పనైనా కూడా. ఫస్ట్ మనం ప్రారంభించడానికి బ్రహ్మరథం ఎవడు పట్టడు. మరి సార్ గారు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురైంటాయి, ఇంట్లో కూడా ఇబ్బందులు, మీరే అందరూ కూడా ఇళ్ళలో బ్రహ్మరథం పట్టరు. ఇది వేసుకొని పోయినాడు మనకు కూడా ఎన్నో ఉంటాయి. అన్నింటినీ తట్టుకొని ఇక్కడికి వచ్చారంటే మీలో ఒక తపన, ఒక కసి, ఏదో చేద్దామని. నేను టీచర్నే, టీచర్స్ యూనియన్లో స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్.
విద్యార్థి దశ నుంచి కూడా బీసీ ఉద్యమాలు పనిచేశాను. కాకపోతే అనేక చేశాం, కానీ కన్న తల్లి లాంటి ఈ సంఘంలో పనిచేస్తే మనకు విలువ ఉంటుంది. కానీ ఇతర సంఘాల్లో పనిచేస్తే ఎంతసేపు రెడ్డిగాడు వస్తాడు, కామవాడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, వాడు ఆక్రమిస్తున్నాడు. మన సంఘాన్ని మన నాయకత్వాన్ని బలంగా తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం మొట్టమొదటిగా సార్ గారి యొక్క జన్మదినాన్ని ఒక నినాదంగా పంచుకోండి. ప్రతి కులాలు, ప్రతి ఒక్క అన్ని కులాలందరినీ కూడా ఏకం చేస్తే చాలు, మనం ఏం చేయాల్సిన పనే లేదు, అప్పుడే మనం సాధిస్తాం. ఏదేమైనప్పటికీ కూడా మా క్రాంతన్న యువ నాయకుడు వీళ్ళందరి స్ఫూర్తితో నేను ఈ యొక్క సంఘంలోకి వచ్చాను. అనేక పనులు చేస్తున్నాం. వారి యొక్క నాయకత్వాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. శంకర్ గారి నాయకత్వాన్ని కూడా ఆ యొక్క బలంగా ముందు తీసుకెళ్ళి ముందుకున్నాం. ఏదేమైనా ఈ సదవకాశం ఇచ్చినటువంటి